ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తలారి రంగయ్య మన నియోజకవర్గానికి ఏమేమి డెవలప్మెంట్ చేస్తాడని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఏం చేస్తాడని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త తలారి మల్లికార్జున గారు ఉన్నారు. ఒకసారి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందామని కామకపల్లికి వచ్చాం. ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం మనని, ఏమేమి డెవలప్మెంట్ చేస్తాడనేది.
నమస్తే నమస్తే అమరా గారు. తలారి రంగయ్య ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా సారు ఎంట్రీ ఇస్తున్నప్పటికే కూడా దాదాపుగా అభివృద్ధిలో ముందంజలోనే ఉన్నాడు. రంగయ్య సారు వ్యక్తిత్వం ఎంపీగా ఉన్నప్పుడు కూడా చాలా డెవలప్మెంట్ చేశాడు. కొన్ని శ్మశానాలు అయితేనేమి, మన ఈ కిసాన్ రైలు అయితేనేమి, మళ్ళీ తరిమెల దగ్గర బ్రిడ్జ్ నాగ బ్రిడ్జ్ కట్టి నాగిరెడ్డి పేరే పెట్టినారు, తరిమెల నాగిరెడ్డి పేరు పెట్టి. ఆ విధంగా చూసుకుంటే తలారి రంగయ్య సార్ గారు ఎంపీగా కూడా చాలా సేవలు అందించినాడు కళ్యాణదుర్గం అనంతపురం డిస్టిక్లో. మళ్ళీ తర్వాత మాకు కళ్యాణదుర్గానికి ఎమ్మెల్యేగా సార్ని ప్రొవైడ్ చేస్తున్నారు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చినప్పటి నుంచి కూడా సారు ఫస్ట్ వచ్చినప్పటికే
ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత చాలా విలేజ్ల్లో కానీ, తాగునీటి కానీ, ప్లస్ మన రోడ్డు నిర్మాణాలు కానీ, ఎన్నో బోర్లు కానీ ఇట్లాంటివి వేసి ప్రజలకు ఎన్నో సమస్యలు తీర్చాడని, ఇంతవరకు సగం తీర్చాము, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి రికవరీ చేసిన తర్వాత చేస్తామని చెప్పాడు.
మేమే మాదిరి.
అదైతే ఖచ్చితంగా చేసినాడు, చేస్తాడు కూడా సారు. ఇప్పుడు వచ్చిన ప్రధానమైనది త్రాగునీటి సమస్య. మేము కూడా సార్తో పాటు ప్రచారం పోయినప్పుడు ఎక్కడ ఏ గ్రామంలో చూసినా మహిళలు నీ త్రాగునీటి సమస్య చెప్తేనే with in two three hours లోపల అక్కడ బండి పిలిపించి బోరేపించి ఖచ్చితంగా త్రాగునీటి సమస్య ఆ ఊరిది ప్రాబ్లం అనేది అప్పటికప్పటికే సాల్వ్ చేసినాడు. అదేవిధంగా దాదాపుగా నియోజకవర్గంలో దాదాపుగా డెబ్బై బోర్లు వేసింటే అరవై ఎనిమిది బోర్లు నీళ్లు పడినాయి. సార్కి ఆ గంగమ్మ తల్లి కూడా బాగా తోడైంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వర్షాభావ పరిస్థితుల్లో నీళ్లు ఆ విధంగా పడడం అనేది కూడా ఆయన మంచితనానికి అది నిదర్శనం అనేది చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇప్పుడు కంబదూరు కంబదూరు మండలంలో మర్మాకలపల్లిలో రెండు బోర్లు వేస్తే రెండు నాలుగు ఇంచులు పడినాయి ప్రత్యక్షంగా. కుర్లగుండ అయితేనే బ్రహ్మసముద్రం మండలంలో పిల్లలపల్లి, మరి కుందిరిపు మండలము, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా డెబ్బై బోర్ల వరకు వేసినాడు. కళ్యాణదుర్గంలోనే నాలుగైదు బోర్లు వేసినాడు. కళ్యాణదుర్గం టౌన్లోనే నాలుగైదు బోర్లు వేసినాడు. నాలుగైదు బోర్లు కూడా సఫిషియెంట్గా వాటర్ పడినాయి. దాని వాటి వాటి ద్వారా పైప్ లైన్లు కూడా పైప్ లైన్లకి కనెక్షన్ చేసి టౌన్లో కూడా వాటర్ సమస్య కూడా తీర్చినాడు. అదేవిధంగా బ్రహ్మసముద్రం మండలంలో దాదాపుగా నలభై మూడు కోట్లు బ్రహ్మసముద్రం మండలానికే సార్ శాంక్షన్ చేసినాడు. అది ఎక్కడ ఇది యాటకల్లుతో కన్నేపల్లి రోడ్డు పదమూడు కోట్లతో చేసినారు. దాదాపుగా అది కూడా పని పూర్తి అయిపోయింది పూర్తి అయిపోయింది అప్పటికప్పుడే అయిపోయింది. వచ్చి శంకుస్థాపన చేసినాడు. వితిన్ ఆ సార్ వచ్చిన నెల లోపలే అది చేసేసినాడు. తర్వాత కన్నేపల్లి బ్రిడ్జ్ ముప్పై కోట్లతో బ్రిడ్జ్ శాంక్షన్ చేసినాడు. అది కూడా పని ఇప్పుడు ఎమ్మెల్యే అయితేనే బ్రిడ్జ్ కూడా పూర్తి అయిపోతుంది. డబ్బులు అయితే ఆల్రెడీ ముప్పై కోట్లు సారు నిధుల నుంచి పెట్టేసినారు. అదేవిధంగా మళ్ళా ఇది రాయదుర్గం టు తుమ్కూరు రైల్వే లైన్ కూడా రెండు వందల యాభై కోట్లు పెట్టినారు. ఆ విధంగా చూసుకుంటే దాదాపుగా మూడు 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 వందల చిల్లర నాలుగు వందల ఓట్లు నాలుగు వందల కోట్ల వరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే కళ్యాణదుర్గంకి సారు నిధులు పెట్టినాడు, చేసి చూపించినాడు. అదేవిధంగా జనాలకు కూడా వాటితో మంచి ఒక విశ్వాసం అనేది సార్ పైన వచ్చింది జనాలు.
ఇదే నియోజకవర్గంలో అమలేని సురేంద్రబాబు టీడీ తరఫున నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను ఎన్ని చెరువులు ఉన్నాయో అన్ని చెరువుకు వాటర్ ఇస్తానని కానీ, తాగునీటి కానీ సాగునీటి కానీ నేను అభివృద్ధి చేస్తానని చెప్తున్నాడు. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత ఇది ఆలోచన వచ్చిందే. అదే ఎమ్మెల్యే కాకుండా ఈ అభివృద్ధి చేయొచ్చు కదా. ఈరోజు కాలువ ఆల్రెడీ ఆయనే కాంట్రాక్టర్గా ఉన్నాడు. ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలువకు సంబంధించిన కొన్ని బిల్స్ కూడా చెల్లించడం జరిగింది. మరి అప్పుడు కంప్లీట్ చేయకోకుండా ఈరోజు నేను చేస్తాను, ఎమ్మెల్యే అయిన తర్వాత చేస్తానని చెప్తున్నాడు. దాని మీద మీ అభిప్రాయం?
అదే ఒకవేళ చేసేవాడైతే ముందే చేయొచ్చు కదా అతను. ఇప్పుడు ఏదో నువ్వు చేస్తాననే చెప్తున్నావు కానీ చేస్తాననే చెప్తున్నావు, చేసిందైతే లేదు.
ప్రజలకు మబ్బు పెట్టి
నువ్వు గెలిస్తే నేను చేస్తానంటున్నావు. ఆల్రెడీ సారు చేసి చూపిస్తున్నాడు, పని అయితే చేసే చూపిస్తున్నాడు. ఇప్పుడు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ల్యాండ్ అక్విజిషన్ చేసి అయిపోయి ప్రతి రైతుకి అమౌంట్లు మొత్తం ల్యాండ్ ల్యాండ్ ప్రతి రైతుకి డబ్బులు పంపించేసినాడు అకౌంట్లో. దాని తర్వాత మూడు వందల ముప్పై కోట్లకి టెండర్ కూడా వేసినారు. ఇతను ఇతనే దా టెండర్ వేసినారు. మరి అప్పుడు చేయకుండా నేను గెలిచినాక చేస్తానంటే ఎట్లా? అప్పటికే ఉన్నాయి కదా, ఆయనతో మిషన్లు ఉన్నాయి, పెద్ద కాంట్రాక్టరు. ఒకవేళ ప్రజాసేవ చేసేవాడైతే చేయొచ్చు కదా. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయితేనే చేస్తానంటే జనాలు ఎట్లా నమ్మేకవుతారు?
అదే పిడి రంగయ్య ఎంపీగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఉన్నాడు కాబట్టి ఆ కాలువకు సంబంధించిన రైతులకి ల్యాండ్ అక్విజిషన్ కింద బిల్స్ ఇచ్చారని చెప్తున్నారు మీరే.
రాజకీయ అనుభవం లేదు.
మరి ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఆ కాలువ క్లియర్ చేసి ఇప్పుడు వాటర్ ఇవ్వచ్చు కదా. నేను ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను చేస్తానని పిడి రంగయ్య గారు చెప్తున్నారు. అది అప్పుడే చేసింది. ఇప్పుడు మన నియోజకవర్గానికి అన్ని రకాల ఈ పొద్దు మంచి స్థానం ఉండేదే కదా పిడి రంగయ్య గారికి.
అంటే అది కాంట్రాక్ట్ అనేది వెళ్ళిపోయింది, ఆయన చేతుల్లోకి వెళ్ళిపోయింది. చేయాల్సిన బాధ్యత ఆయన మీదే ఉంది.
మరి రంగయ్య సార్ కానీ ఏం చేయగలడు? ఇప్పుడు కాంట్రాక్ట్ నేను తీసుకున్నాను అనుకో, నేనే ఒక వరకు కాంట్రాక్ట్గా తీసుకున్నాను. మళ్ళీ నేను దాన్ని చేయలేకున్నప్పుడు నేను దానికి బాధ్యులైతే కదా. చేస్తానంటే గవర్నమెంట్ ఇచ్చేసింది, యాక్సెప్ట్ చేసి ఇచ్చింది. మరి ఆయన చేయాలి కానీ రంగయ్య సార్ ఏం చేయలేడు అంత. ఆయన కాంట్రాక్ట్ వర్క్ చేసిన తర్వాత, కాంట్రాక్ట్ ఆయన టెండర్ వచ్చిన తర్వాత ఆయన బాధ్యత, అది చేయాల్సిన బాధ్యత ఆయనదే.
నిన్న పిడి రంగయ్య గారు ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత నిన్న నామినేషన్ జరిగింది. కానీ భారీ ఎత్తున.